Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం పర్లపల్లి గ్రామంలో తుఫాను వలన నష్టపోయిన వరి పంటలను రైతులతో కలిసి పరిశీలించిన సీపీఐ పార్టీ తిమ్మాపూర్ మండల కార్యదర్శి బోయిని తిరుపతి మాట్లాడుతూ, తుఫాన్ కారణంగా రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. నీట మునిగిన వరిలో పరిశీలించి చూసిన బోయిని తిరుపతి మాట్లాడుతూ, గ్రామంలో సుమారు 200 ఎకరాల్లో పంటలు నీట మునిగిపోయాయని తెలిపారు. రైతులు కష్టపడి ముసురుకున్న పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. పర్లపల్లి గ్రామంతో పాటు పోలంపల్లి, మల్లాపూర్, మొగిలిపాలెం గ్రామాల వ్యాప్తంగా వరద తాకిడికి చాలా వరి పొలాలు నీటలో మునిగిపోయాయని ఆయన తెలిపారు. వెల్లడించిన వ్యవసాయ అధికారులు గ్రామాల వారీగా పంట తీరిన నష్టాన్ని పూర్తిగా విశ్లేషించాలని, కష్టపడి పండించిన పంటలను కోల్పోయిన రైతులకు న్యాయం జరగాలని అధికారులను కోరారు. గ్రామాలకు తీరిన నష్టపోయిన పంటలను పరిశీలించి ప్రభుత్వం వెంటనే నివేదిక పంపించాలని బోయిని తిరుపతి డిమాండ్ చేశారు. అలాగే నష్టపోయిన ప్రతి రైతుకు ప్రభుత్వం ఎకరానికి 50,000 రూపాయల చొప్పున నష్టపరిహారం అందించాలని, రైతుల తరఫున పోరాటానికి సిద్ధమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘాల నాయకులు శ్రీనివాస్, పట్నం రాజకుమార్, బలయ్యలు పాల్గొన్నారు.